Mahatma Jyotiba Phule నూట తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలు జగిత్యాల జిల్లా కేంద్రంలో గల కలెక్టర్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఐఏఎస్, ఉమ్మడి కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎల్ రమణ, జిల్లా అదనపు కలెక్టర్ శ్రీమతి లత, మాజీ జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి దావ వసంత ఈ కార్యక్రమంలో పాల్గొనగా ముందుకు జ్యోతిబాపులే చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో స్థానిక బీసీ సంఘ నాయకులు, వివిధ కుల సంఘాల నాయకులు, జ్యోతిబాపులే అభిమానులు, అధికారులు, అనాధికారులు, రాజకీయ నాయకులు పాల్గొన్నారు.
గారికి పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరుతున్నాను.
జోహార్ మహాత్మా జ్యోతిబా పూలేకు.
మన ఎమ్మెల్సీ రమణ గారు, జాయింట్ కలెక్టర్ గారు అండ్ వేరియస్ సంఘాలు అండ్ అసోసియేషన్స్ అందరికీ, డిస్ట్రిక్ట్ ఎంప్లాయీస్, ఆఫీసర్స్ అందరికీ కూడా నమస్కారం. సో ఈరోజు మనము జ్యోతిబా పూలే ఆ, జయంతి చేసుకోవడం జరుగుతూ ఉన్నది ఇక్కడ. సో మనం నూట తొంభై తొమ్మిదో సంవత్సరం చేసుకుంటా ఉన్నాం, వచ్చే సంవత్సరం రెండు వందలు చేసుకోబోతా ఉన్నాం. సో మనం నార్మల్గా ప్రతిసారి వచ్చి చేసుకునే కాకుండా కూడా మనం ఏమేం చేస్తూ ఉన్నాం, వాళ్ళు ఏ ఆశయాల కోసం పోరాటారు, వాళ్ళ ఎడ్యుకేషన్ కోసం ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు, జ్యోతిబా పూలే గారు ఏ స్కూల్స్ పెట్టారు.
లకు, పత్రికా మిత్రులకు, పూలే గారి అభిమానులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. వారి జయంతి సందర్భంగా శుభ శుభవందనాలు. గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టుగా నూట తొంభై తొమ్మిది క్రితం జన్మించినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే తనకు తానుగా స్వయంగా విద్యను అభ్యసించి, తన శ్రీమతికి విద్యను నేర్పించి, సమాజంలో ఉన్నటువంటి అంటరానితనాన్ని పారదోలే విధంగా ఒక సామాజిక న్యాయం కొరకు, సమానత్వం కొరకు తన ఆనాడే తను ప్రారంభించినటువంటి విషయాన్ని కూడా మనకు తెలిసినటువంటివే. నేడున్నటువంటి సమాజంలో నేటి వరకు కూడా అనేక సందర్భాల్లో మనం చూస్తూనే ఉన్నాం. అనేక హత్యలు కానీ, అనేకమైనటువంటి హింసలు కానీ జరుగుతూనే ఉన్నాయి. వాటన్నింటినీ కూడా రూపుమాపాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఈ దేశంలో ఉండేటువంటి భిన్నత్వంలో ఏకత్వం, ఎట్లాంటి అసమర్థులైనటువంటి సమాజం ఉండాలని చెప్పని, అందరికీ సమాన అవకాశాలు రావాలని చెప్పని మనం రాజ్యాంగంలో పొందుపరుచుకున్నాం. ఆ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్వయంగా తను చెప్పడం జరిగింది, నా గురువు గారు ఎవరు అంటే జ్యోతిబా పూలే అని. ఇంతటి మహనీయుడు, మహాత్ముడు, మరి గొప్ప వ్యక్తి, తన ఆదర్శాలను, ఆశయాలను మనందరం ముందు తీసుకెళ్లాలని చెప్పని, భావితరాల భవిష్యత్తు కొరకు అందరం కూడా పాటుపడాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమాన్ని చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. దీనికి ప్రత్యేకంగా నిధులు కూడా ఇవ్వడం లేదనే మాట కూడా ఇంతకు జరిగింది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇచ్చుంటుంటే సంతోషమే, ఇవ్వకపోయి ఉంటుంటే మాత్రం ఒక ఎమ్మెల్సీగా ప్రత్యేకంగా ప్రస్తావించి కౌన్సిల్లో రాష్ట్ర ప్రభుత్వ పరంగానే కార్యక్రమం ఇచ్చే విధంగా ఆ మహాన్ మహాత్మునికి, ఆ మహాన్ భావునికి, ఆ మహాత్మునికి తను చేసినటువంటి కృషి శ్రమకే మహాత్ముడు అవకాశం వచ్చింది. కానీ భారత ప్రభుత్వం